ప్రతి మొక్క కూడా
రామాయణం, రామవనం, రామాయణం.
5 అడుగుల దూరంలో మెజర్ చేసి ప్రతి మొక్క కూడా వేయటం జరిగింది. అంటే దగ్గరగా ఉంటాయని అనుకోవచ్చు, కానీ తప్పదు మనకి కాన్సెప్ట్ ప్రకారంగా అది ఎలా వస్తే అలా రాని 5 అడుగులు పెద్ద అంత తక్కువేం కాదు, అలాగని ఎక్కువ కాదు, మిడిల్లో ఉన్నటువంటిది.
చూసామా?
3 అడుగులు కదా వేస్తాం.
ఈ రామవనం కాన్సెప్ట్ లో మొట్టమొదటి మొక్క రామఫలానికి చెందినటువంటిది.
అది వేరండి.
ఈ మొక్క రామఫలం. ఈ రెండు కూడా మొట్టమొదట్లో ఉండేటువంటి ఈ రెండు కూడా రామఫలం. ఇది మనకందరికీ తెలిసినటువంటిదే. తర్వాత ఇది సీతాఫలం, ఇది కూడా మనకందరికీ తెలిసినటువంటి మొక్క.
టీచర్స్ కూడా
ఈ రెండు సీతాఫలాలు.
టీచర్స్
దీని తర్వాత ఉన్నటువంటివి ఇవి లక్ష్మణ ఫలాలు.
కొంచెం స్లోగా.
లక్ష్మణ ఫలం.
ఈ రెండు కూడా లక్ష్మణ ఫలాలు. సీత రాముడు, సీత లక్ష్మణుడు.
ఇది క్యాన్సర్ ని నివారించే మొక్క అని ప్రసిద్ధి అండి.
అవునండి అవునండి.
క్యాన్సర్ హాస్పిటల్స్ లో ఎక్కువ వేస్తూ ఉంటారు.
మన గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ ఫ్రూట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనకి కనిపిస్తుంది. ఇది లక్ష్మణ ఫలం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది. దీని తర్వాత వచ్చినటువంటిది హనుమాన్ ఫలాలు. ఈ రెండు కూడా. ఈ మొక్కకి సీతకి మరియు లక్ష్మణుడికి మధ్య 10 అడుగుల గ్యాప్ ఉంది.
రే లగరాను సరే
కారణం కింద ఎలక్ట్రిసిటీ లైన్ ఉంది. అది ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఖాళీ ఉంది కదని చెప్పి పొరపాటున తవ్వించకూడదు. ఒకసారి ఆ విధంగా జరిగి మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంతా కూడా. కాబట్టి అండర్ గ్రౌండ్ లో ఎలక్ట్రికల్ లైన్ ఉంది, ఈ బ్లాక్ నుంచి ఆ బ్లాక్ కనెక్టివిటీ. కాబట్టి ఎవరు కూడా ఎప్పుడు తవ్వించకూడదు అది. సో ఇది ఈ రెండు హనుమాన్ ఫలాలు. సో ఇంతవరకు ఫలాలు ఇవన్నీ కూడా
మంగమ్మ గారు కరెక్ట్గా ఇచ్చారు అయితే.
ఆ 3 ఫలాలే చూసాను, నేను చూడలేదు.
రామఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం,
మీ పాట పాడాలి అయితే.
ఆ 3 చూసాను చూడలేదు.
హనుమాన్ ఫలం. దీని తర్వాత వచ్చినటువంటివి ఈ మొక్క పేర్లు సీతా, అశోక.
అది హనుమాన్ పేరు బాగానే ఇచ్చారు మేడం అయితే మీకు. ఈ ఆంజనేయం,
ఆ ఆకును కూడా చూసినట్లయితే అశోక ఆకు సీతాఫలం యొక్క ఆకు కలిపితే ఏ విధంగా ఉంటాయో ఆకులు కూడా అలానే ఉంటాయి.
ఈ ఆంజనేయం.
ఈ రెండు కూడా సీత అశోక ఆకులో పొడవు వస్తుంది, ఆ యొక్క ఆకు షేప్ కూడా సీతాఫలం యొక్క షేప్ లో ఉంటుంది. కాబట్టి ఈ రెండు, అందుకే దీనికి సీతా అశోక్ అని పేరు పెట్టడం జరిగింది.
మేడం మేడం.
సో ఇది మన అందరికీ కూడా తెలిసినటువంటిదే మొక్క ఇది.
కనకరాజు గారు చేత వేసుకున్నారు అది కూడా స్పెషల్ గా.
పుత్తరంజీవ, పుత్తరంజీవ అనేటటువంటి ఈ మొక్కలు రెండు. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరికైనా పుత్ర సంతానం కావాలంటే దీన్ని ఆరాధిస్తే పూజిస్తే పుత్రులు కలుగుతారు అనేటువంటిది ఒక నమ్మకం, అంతే, అంతవరకే. అందుకే దీనికి పుత్తరంజీవ అని పేరు పెట్టడం జరిగింది.
ఇదే మేడం గారు, మేమే చిన్న డౌట్స్ అడిగాం. ఆ డౌట్స్ అంటే ఆకు తినాలా, చెట్టు చుట్టూ తిరగాల,
మొక్కల్నే పూజించాలి, వాళ్ళిద్దరినీ కాదు. పూజించాలి.
ఇక దీని తర్వాత వచ్చినటువంటి రెండు మొక్కలు కూడా రుద్రాక్షలు, అందరికీ తెలిసినటువంటివి ఇవి. దీనికంటే ఇంకా పెద్ద చెట్టు కూడా ఒకటి తెచ్చాం, కానీ అది ట్రాన్స్పోర్ట్ లో బ్రేక్ అయిపోయింది ఆ చెట్టు అంతా కూడాను. అది ఒక సంవత్సరంలోనే మనం రుద్రాక్షలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో కొన్నాం, కానీ అది ట్రాన్స్పోర్ట్ లో పోయింది. అది ఎలా ఉంటుందో చూడాల రుద్రాక్ష. ఓకే. తర్వాత ఆఖరిగా ఉన్నటువంటివి, ఈ వనంలో ఆఖరిగా ఉండేటువంటివి నాగమల్లి. ఇవి మహావృక్షాలు అవుతాయి. దీనికి మరొక పేరు శివలింగ పుష్పం అనేటువంటి పేరు కూడా దీనికి ఉంది. సేమ్ శివలింగ ఆకారంలో ఒక పుష్పం మధ్యలో ఉండి దాని చుట్టూ రెక్కలు అనేటువంటి ఉంటాయి. ఇది మహావృక్షం అవుతుందట. అందుకే దీన్ని ఆఖరిగా పెట్టడం జరిగింది. ఇది కాన్సెప్ట్ హెచ్ఎం గారి యొక్క ఆలోచనతో ఆ నర్సరీకి వెళ్ళి చూసిన తర్వాత, అన్ని రకాల మొక్కల పేర్లు విన్న తర్వాత, ఈ మొక్కలన్నీ కూడా ఒక చోట పెడితే బాగుంటుంది అని ఒక కాన్సెప్ట్ గా ఆలోచించి.
కన్న తల్లి వంటిదిలే కనిపించే ఈ చెట్టు నిరంతరం కడుతుంది నీ ప్రగతికి ఓ మెట్టు. కన్న తల్లి వంటిదిలే కనిపించే ఈ చెట్టు నిరంతరం కడుతుంది నీ ప్రగతికి ఓ మెట్టు. ప్రాణవాయువిస్తుంది పదిలంగా బ్రతికేట్టు, అది లేక నువ్వు లేవు ఇది సత్యం ఒట్టు. చెట్టు విలువ తెలుసుకో ఓ మనిషి, ఓ మనిషి. ఆహారం తానయ్యి నీ ఆకలి తీరుస్తూ ఆవాసం తానయ్యి నీ గూడుగా మారింది. ఆహారం తానయ్యి నీ ఆకలి తీరుస్తూ ఆవాసం తానయ్యి నీ గూడుగా మారింది. అందమైన నీ ఇంటికి అన్నీ తానయ్యింది, ఆ పైన నీ సంతతి కాయువెంతో పెంచింది. చెట్టు విలువ తెలుసుకో ఓ మనిషి, ఓ మనిషి.